హాయ్ వివర్స్, మనం వచ్చేసి 7th standard Telangana government second language చూస్తూ ఉన్నాము. చెట్టు అనేటువంటి లెసను. చెట్టు మీద ఉండేటువంటి కొన్ని పక్షుల పేర్లు చెప్పండి. చిలుక, నెమలి, కాకి, కోకిల, మైనా, పావురం, గ్రద్ద. తర్వాత వచ్చేసి ఇక్కడ పాఠంలోని గేయాన్ని, కథను సొంత మాటల్లో చెప్పండి. ఒక ఊరి చివరలో ఒక గట్టు ఉంది. గట్టు పైన ఒక చెట్టు ఉంది. తర్వాత వచ్చేసి చెట్టు పైన కాకి ఉంది. కాకి పెట్టింది గుడ్లు. చెట్టు కింద ఒక పుట్ట ఉంది. అందులో ఒక పాము ఉంది. అది కాకి గుడ్లను మింగాలని ప్రయత్నం చేసింది. కొన్ని గుడ్లను తిన్నది. అంతలో కాకిని చూసి కాకి దాన్ని చూసి పామును చూసి చంపివేసింది అనేటువంటిది ఈ యొక్క కథ యొక్క ఉద్దేశము. క్రింది వాక్యాలు గేయములో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి. వాటి కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, పుట్టలోని పాము, చెట్టు కింద కాకి, పాము మింగే గుడ్లు అనేటువంటిది మనము ఇక్కడ గుర్తించాము పద్యంలో. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి, వాటిని స్పష్టంగా పలకండి. గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గుర్తిస్తూ వాటిని స్పష్టంగా పలకండి. అటక, అట్ట, కుటీరం, పట్టీలు, చిటారు, చుట్టాలు, చూచుట, చుట్టుట, పటిక, పట్టిక, ఒంటె, పెట్టె. క్రింది పదాలను ధారాళంగా చదవండి, పట్టికలో పూరించండి. పుట్ట, బుట్ట, పొట్టేలు, చెట్ట, చుట్టం, పొట్టోడు, మట్టి, నష్టం, కనిష్టం, పట్టు, పట్టీలు, కష్టం, పెట్టె, దుష్టుడు, నష్టం. క్రింది పట్టికను పూరించండి. టాకు టావొత్తు వచ్చే పదాలు పుట్ట, బుట్ట, పొట్టేలు, చెట్ట, పట్ట, చుట్టం, పొట్టోడు, మట్టి. ఇక్కడ వచ్చేసి ఇతర అక్షరానికి టా ఒత్తు వచ్చినటువంటి పదాలు కనిష్టం, నష్టం, కష్టం, గరిష్టం. తర్వాత వచ్చేసి కింది టా గుడింతానికి టా ఒత్తు పెట్టి రాయండి. ఇక్కడ చూడండి, ట, ఠా, టి, టీ, టు, ఠూ, టే, టే, టై, టో, ఠో, ఠౌ. నెక్స్ట్ వచ్చేసి టం, టహ. తర్వాత క్రింది పదాలను ఉపయోగించి ఇచ్చినటువంటి వాక్యాలను ప్రశ్నల రూపంలోకి రాయండి. కమల పట్టు చీర కట్టింది. కమల ఏమి చీర కట్టింది? గట్టు మీద పుట్ట ఉన్నది. గట్టు మీద ఏమి ఉన్నది? తాత మట్టి పిసుకుతున్నాడు. తాత ఏమి పిసుకుతున్నాడు? ఈ కింది పట్టికలోని పదాలు ఆధారంగా 3 వాక్యాలను రాయండి. పాము గుడ్డు పెట్టింది, కాకి తిన్నది, పనిని పట్టింది. కాకి గుడ్డు పెట్టింది, పాము గుడ్లు తిన్నది, కాకి పాము పనిని పట్టింది. ఈ విధంగా వచ్చేసి మనము వాక్యాన్ని వ్రాసాము. తర్వాత వచ్చేసి మీకు నచ్చినటువంటి ఒక చెట్టు బొమ్మను గీయండి. సో రంగులు వేయండి. నాకు నచ్చినటువంటి చెట్టు వచ్చేసి మామిడి చెట్టు. సో ఈ విధంగా ఆ మామిడి పండు చెట్టుని వచ్చేసి మీరు మీకు తెలిసిన విధంగా చక్కగా గీయండి. గీసిన తర్వాత అందంగా మీరు వచ్చేసి దాని గురించి రాయండి, లేదా బొమ్మను మటుకు గీయండి. Thank you very much.